ఏపీ ఫైబర్ నెట్ కేబుల్ ఆపరేటర్లు, వినియోగదారులకు APSFL బంపర్ ఆఫర్లు ప్రకటించింది. గత ప్రభుత్వం కేబుల్ ఆపరేటర్లపై కక్ష కట్టి అక్రమంగా వేసిన 100 కోట్లు పెనాల్టీ మాఫీ చేసింది. అలాగే వినియోగదారులకు బాక్సులు ఇచ్చి ప్రతి నెల 59 రూపాయలు అక్రమంగా వసూలు చేయడాన్ని పూర్తిగా రద్దు చేసింది. తిరుమల కొండపై ఉన్న అన్ని కార్యాలయాలు, దుకాణాలు, ఇళ్లకు ఉచితంగా APSFL కనెక్షన్లు ఇవ్వాలని నిర్ణయించినట్లు ఆ సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి తెలిపారు. ఏపీలో పెట్టుబడులు పెట్టే సంస్థలకు తక్కువ ధరకే ఇంటర్నెట్, కేబుల్ సర్వీసు అందించనున్నట్లు వెల్లడించారు.
ఆ కేబుల్ ఆపరేటర్స్కి అడ్డగోలుగా పెనాల్టీ చేసి, హింసించడం కోసం పెనాల్టీ చేసి, వాళ్ళ దగ్గర లంచాలు తీసుకోవడం కోసం పెనాల్టీ చేసి ఈరోజు దాదాపు 100 కోట్ల పైచిలుకు పెనాల్టీ చేసి పెట్టడం జరిగింది. అవన్నీ కూడా పూర్తి స్థాయిలో విచారించి 100కు 100% రుణమాఫీ చేస్తాం. అంటే రుణమాఫీ ఇన్ the sense నా ఉద్దేశం రుణమాఫీ కాదు, అది రుణం కాదు, అది అడ్డగోలు చేసినటువంటి పెనాల్టీస్ అవన్నీ కూడా ఆ పెనాల్టీస్ మొత్తం కూడా మాఫీ చేస్తాం. ఒక బాక్స్ ఖరీదు ఒక 4,000 రూపాయలు ఉంటే ఆ బాక్స్ డబ్బులు వచ్చిన తర్వాత కూడా రెంటల్స్ పెడితే వాళ్ళు జీవితాంతం కడుతూనే ఉండాలి. అది నెలకు ఒక 59 రూపాయలు ప్రతి నెల ప్రతి కస్టమర్ నుంచి కలెక్ట్ చేసేవాళ్ళు. అంటే కేబుల్ ఆపరేటర్స్కి చాలా బర్డన్ అనమాట అది. ఆ రెంటల్స్ను కూడా పూర్తిగా రద్దు చేస్తున్నాం. ఇంట్లో మనుషుల్ని బినామీలుగా పెట్టి లాస్ట్ టైం ఎట్లయితే ఉద్యోగస్తుల్ని వాళ్ళకి తెలిసిన మనుషుల్ని తీసుకొచ్చి పెట్టారో, ఈసారి కాంట్రాక్టర్స్ని కానీ సప్లయర్స్ని కానీ వాళ్ళ ఇంట్లో మనుషుల్ని తీసుకొచ్చారు. వాళ్ళ సొంత అసలు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది. గతంలో పెట్టిన రేట్లను కూడా రివైజ్ చేసేసి వీలైనంత వరకు గ్రామాల్లో, మారుమూల గ్రామాల్లో ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళకు ఒక బేసిక్ ప్యాకేజ్ మాత్రము తక్కువ ధర తీసుకొస్తాము. ఈసారి అదే కాకుండా ఎంటర్ప్రైజ్ బిజినెస్ కూడా మేము ఇంప్రూవ్ చేయాలనుకుంటున్నాం. అది ప్రొపరేటర్ కన్సర్న్ కావచ్చు, పార్ట్నర్షిప్ ఫర్మ్స్ కావచ్చు, కంపెనీస్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయితే ప్రైవేట్ ఆపరేటర్స్తో పోలిస్తే దాదాపు చాలా తక్కువ ధరకే లేదా సగం ధరలకే మేము చాలా క్వాలిటీ సర్వీసెస్ విత్ తక్కువ ప్రైసెస్ తోటి మేము వాళ్ళందరికీ ఇస్తాం.